పార్టీని ఎంత సెటరైట్ చేసినా ఏదో ఒక పక్క నుంచి ఏదో ఒక వివాదం అయితే తగలక తప్పదు తెలుగుదేశం పార్టీకి అని మరొకసారి నిరూపితమైంది. వాస్తవానికి కొలికపూడి శ్రీనివాసరావు ఈయన తిరువూరు ఎమ్మెల్యే ప్రస్తుతం కొనసాగుతున్నారు. ఒక రకంగా ఈయన వివాదాస్పద ఎమ్మెల్యేగా ముద్ర వేసుకున్నారు అతి తక్కువ సమయంలో. అలాగే పాలన విషయంలో మాత్రం ముక్కుసూటిగా వెళ్తున్నారు, తనదైన శైలిలో పాలన చేస్తున్నారు. పైన అధికార పక్షం మనదే కదా, మనం సైలెంట్గా ఉందాం, ఎవడేం చేసినా చూసు కూర్చుందాం అని అనైతే ఆయన అనుకోవట్లేదు. ఖచ్చితంగా తప్పు జరిగితే నిలదీస్తున్నారు, తప్పు జరిగితే అది తప్పు అని చెప్తున్నారు. మొన్న మధ్యన తన నియోజకవర్గంలో ఉన్న బెల్ట్ షాపుల మీద ఆయనే దాడికి వెళ్ళారు. అంటే ఆయన ఎంత నిజాయితీగా పాలన చేస్తున్నారు అనేది ఆయన చూపించుకునే ప్రయత్నం చేశారు. అయితే ఇప్పుడు తాజాగా మొన్న మధ్య ఒక వివాదానికి సంబంధించి ఆయన ఇప్పటికే అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. వాస్తవానికి ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి అందరికీ టార్గెట్ అయ్యారు ఈయన. తన సహచరులతోనో లేదంటే ఉద్యోగులను టార్గెట్ చేస్తే కిక్కే ఉంటుందని అనుకున్నారేమో, ఏకంగా ఇప్పుడు అధిష్టానాన్ని టార్గెట్ చేశారు. ఆయన డిమాండ్ కనుక ఇప్పుడు నెరవేర్చకపోతే రాజీనామా చేస్తాము అంటూ ఒక అల్టిమేటం అయితే పార్టీ అధిష్టానానికి ఇచ్చేశారు. వాస్తవానికి ఆయన గతంలో కొలికపూడి శ్రీనివాసరావు గతంలో క్రమశిక్షణా సంఘం ముందు కూడా హాజరయ్యారు. క్రమశిక్షణా సంఘం విచారణ కూడా చేపట్టింది. అయితే తన మాటే నెగ్గాలి అని పంతం పడుతున్న ఎమ్మెల్యే కేఎస్ఆర్ తిరువూరుకు చెందిన సీనియర్ టీడీపీ నేత రమేష్ రెడ్డిని సస్పెండ్ చేయాలి అంటూ అధిష్టానానికి ఒక అల్టిమేటం అయితే జారీ చేస్తున్నారు. రమేష్ రెడ్డిపై తాను ఒక 10 రోజుల క్రితమే ఒక ఫిర్యాదు అయితే చేశారు అధిష్టానానికి. కాకపోతే ఆ ఫిర్యాదు పట్టించుకోలేదు, దాని మీద ఎలాంటి స్పందన లేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒక డెడ్ లైన్ కూడా విధించారు. 48 గంటల్లో ఆ విషయం మీద స్పందించకపోతే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను అంటూ ఒక కీలక ప్రకటన అయితే చేశారట. ఇప్పుడు ఇది తెలుగుదేశం పార్టీకి ఊహించని అతిపెద్ద షాక్ అయింది.